Hi guys, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Hi Shanti గారు.
Hi madam.
So మీ ఛానల్లో ధూమ్ ధామ్ దుమ్ము లేపుతున్నారు. మంచి మంచి వీడియోస్ ఎంత ఫ్లూయెంట్ గా చెప్తున్నారు, చాలా బాగున్నాయి వీడియోస్ అన్ని కూడా నేను చూస్తున్నాను. So Bhaamas Instagram and YouTube channel start చేశారు. సో స్టార్ట్ చేశారు చాలా రోజులు, ఎందుకంటే ఈ మధ్య బాగా మంచిగా డైలీ అప్డేట్స్ ఇస్తున్నారండి. సో మీరైతే మిస్ అవ్వకుండా చూడాల్సిందే డెఫినెట్లీ. అయితే ఈ రోజు మీకోసం తీసుకొచ్చేసాను బెస్ట్ సారీస్ అండి. సారీస్ అంటే చూడండి మేడం కట్టుకున్నారు కదా, ఇలాంటి టైప్ ఆఫ్ సారీస్ తీసుకొచ్చాను. బేసిక్ గా ఏంటంటే డైలీ వేర్ సారీస్ కానివ్వండి, ఆఫీస్ గోయింగ్ ఉమెన్స్ కి సారీస్ అంటే పర్టికులర్ గా చూస్తుంటాం, జార్జెట్ అవి ఇవి రెగ్యులర్ అయిపోయాయి, అవన్నీ కూడా చాలా రెగ్యులర్ అయిపోయి మరి అంత సింపుల్ గా కట్టలేము.
అవును.
అలా అని చెప్పేసి కొంచెం వర్క్ సారీస్ కానీ ఆర్ఎస్ బార్డర్ ఉన్న సారీస్ కానీ కట్టాలంటే డైలీ కట్టడానికి సాధ్యం కాదు, పై కంఫర్ట్ కూడా మనకు ఉండదు అన్నట్లు. ఇంకా అయితే ఇవాళ మీరందరూ కూడా ఇంకా టెన్షన్ పడే అవసరం లేకోకుండా, అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఈ సారీస్ మా మైండ్ లో ఈ టైప్ ఆఫ్ సారీస్ కావాలని ఉంది కానీ ఎక్కడ దొరుకుతున్నాయి ఎక్కడ దొరుకుతున్నాయి ఎక్కడ వెతికే అవసరం లేకోకుండా మీ అందరి కోసం నేను తీసుకొచ్చేసానండి Bhaamas నుంచి super super fine quality and digital print తో ఉన్న సారీస్. మీరు డైలీ వేర్ బేసెస్ కావచ్చు, ఆర్ఎస్ వర్కింగ్ ఉమెన్స్ కావచ్చు, ఎవ్రీ పర్సన్ లైక్ ఒక 30-40 ఇయర్స్ ఏజ్ నుంచి ఆరామ్సే వాడచ్చు అన్నట్లు ఇలాంటి సారీస్ అన్ని కూడా. ఈవెన్ మేడం వేసుకున్నారు కదా, మార్నింగ్ చక్క చక్క ఫ్లోర్ లో తిరుగుతున్నారు. ఏంటి మేడం అన్నాడు, అదే మొన్న మీరు కట్టుకున్నారు కదా మష్రూ సిల్క్, అందులో కొంచెం ఇలా రావడం ఇలా పట్టుకొని పట్టుకొని నడుచుంటే నాకు అనిపించింది మేడం ఏంటి మేడం అంటే అది కంప్లీట్ గా ట్రెడిషనల్ వేరు, పార్టీ వేర్ కి సరిపోతుంది అదంతా కూడా. మనకి ఇలాంటి సారీస్ ఏంటంటే ఫ్రీగా ఉంటాయి, అలాగే office wear కి బాగుంటాయి.
Office wear madam, main ఆఫీస్ వేర్ లెక్చరర్స్ కి, టీచర్స్ కి చాలా కంఫర్టబుల్ ఉంటుంది.
అవును అవును. అది ఇప్పుడు ఈ మధ్య మనం లాస్ట్ ప్రీవియస్ 2-3 ఇయర్స్ లో కూడా డోలా సారీస్ ఎక్కువ చూపించాము. ఇంకా డోలా సారీస్ అవే దగ్గర ఇంకా ఏమైనా ఉన్నాయి మన దగ్గర Bhaamas లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో
కస్టమర్స్ అందరూ రివ్యూ అడుగుతున్నారు మేడం, కొంచెం డిఫరెంట్ ఐటమ్ కావాలి, ఎప్పుడు డోలా చూసి విసుగ్గా ఉంది, బార్డర్స్ వద్దు, కొంచెం డిఫరెంట్ గా కావాలి అని అడుగుతున్నారు.
డోలా
అందుకోసం వాళ్ళ కోసం మంచి డిజైన్స్ తెచ్చేసాం.
ఓకే ఓకే చూపించేద్దామండి.
ఒక్కొక్కటి మనం చూపిద్దాం.
బై ఎనీ టూ చేస్తే మనకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది Bhaamas లో. మీకు లాస్ట్ ప్రీవియస్ వీడియోస్ నుంచి నేను చెప్తున్నాను, ఈ వీడియోలోనే కాదు ప్రీవియస్ వీడియోస్ లో కూడా మీకు ఏదైనా నచ్చిన, ప్రీవియస్ రీల్స్ లో మీకు ఏదైనా నచ్చిన ఐటమ్ ఏదైనా ఉంటే buy any two free shipping అండి. విత్ ఇన్ 2 డేస్ లో మీ ఇంటి వరకు వచ్చేస్తుంది, మీ డోర్ డెలివరీ అని చెప్పొచ్చు అనమాట. ఈజీగా బుక్ చేసేసుకోవచ్చు. వన్ బై వన్ కలెక్షన్ చూద్దాం.
ఈ శారీ చూపించే ముందు ఒక విషయం చెప్తాను మేడం. శారీ అంటే క్యాజువల్ గా పల్చగా ఉంటుంది కదా డైలీ వేర్, అట్లా కాకుండా ఇది చాలా హెవీ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, చాలా హెవీగా కూడా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ ఏమి ఉంది, ప్రింట్ కూడా న్యూగా ఉంది ఇది.
అంటే హెవీ అంటే వెయిట్ కాదు, ఫ్యాబ్రిక్ వెయిట్ థిక్నెస్ గానీ చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ అండ్ thickness అనేది బాగుంది.
రఫ్ యూస్ కి బాగుంటుంది, డైలీ వేర్ వాషింగ్ మిషన్ వేయచ్చు, ఎట్లయినా వాష్ చేయొచ్చు మనం.
ఓకే, ఎలా అయినా వాడండి, మీకు ఇబ్బంది లేదు అని చెప్పి అంతే.
మీకు బోర్ కొట్టాల ఆ శారీ మీద అంతే.
చూడండి ఎంత బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయో. ఇలాంటి శారీస్ అయితే బోల్డ్ అని చూపించబోతున్నామండి. సో Bhaamas కొత్తగా చూసే వాళ్ళ కోసం అడ్రస్ ఇంకొకసారి చెప్తున్నాను. Sainagar 6th cross main road, డయానికి dead opposite లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా ఉమెన్ షాప్ ఇక్కడైతే. సో వన్ బై వన్ కలెక్షన్ చూపించేద్దామండి. అండ్ ఈ వీడియోలో శాంతి గారు షోల్డర్ వేసుకొని చూపిస్తున్నారు. మీకు ఈజీగా మనం శారీ వేర్ చేస్తే కూడా ఎలా ఉంటది, ఎంత రిచ్ లుక్ వస్తుంది, ఎంత కంఫర్ట్ గా ఉంటది అని చెప్పేసి ఇట్టే మీరు కనుక్కునేయచ్చు. ఒక్కసారి నుండి ఫ్యాబ్రిక్ అంతా కూడా బార్డర్ వచ్చేసి మనకు సాటిన్ తో ఇచ్చారు. అలాగే సిల్వర్ ఇట్లా వీవింగ్ వచ్చేస్తుంది అంతా కూడా మొత్తం డిజిటల్ ప్రింట్. ఫ్యాబ్రిక్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఎంత సాఫ్ట్ గా ఉందంటే చూడండి, ఫ్యాన్సీ ఉంది, సాఫ్ట్ ఉంది. అలా రింకిల్స్ కూడా ఇట్లా అంటున్నాం కదా, రింకిల్స్ కూడా పడట్లే అసలు.
ఏం పడదు, heavy fabric madam.
ఎంత సాఫ్ట్ గా heavy fabric.
Main నేను అదే చెప్పాను మీకు, క్వాలిటీ పరంగా చాలా బాగుంటుంది.
ఓకే సూపర్, ఎంత బాగుంది. సింగిల్ లేయర్ వేసినా కూడా మస్త్ అయితే ఉంది చూడడానికి. And fancy item. So regular basis లో కానీ అండ్ చిన్న చిన్న పార్టీస్ కూడా మనం వేసుకెళ్ళచ్చు. సో క్లాసీ డిజైన్ అన్నట్లు. ఇంకా మేడం ఏ ప్రైస్ లో వస్తుంది ఇవన్నీ కూడా మనకు?
ఇది వచ్చేసి మనకి డిస్కౌంట్ పోగా 850 రూపీస్ వస్తుంది మేడం.
డిస్కౌంట్ పోయి after 850 rupees only.
ఓన్లీ 850.
And బ్లౌజ్ కూడా ఏంటి మేడం 1 మీటర్ ఇచ్చారు చూడండి, 1 మీటర్ బ్లౌజ్ అండి, సెట్ అయిపోతుంది అది.
దీని బ్లౌజ్ అండి చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా ఎలాంటి పర్సన్స్ కూడా ఇది సెట్ అవుతుంది.
ఓన్లీ 850 రూపీస్ అండి. దీంట్లో మీకు ఆల్మోస్ట్ 8 to 9 designs అయితే ఉన్నాయి. వన్ బై వన్ చూపించేద్దాము, సో that మీకు ఈజీగా ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. 850 రూపీస్ ఓన్లీ అండి. రెండు కొంటే ఫ్రీ షిప్పింగ్ లో మీ ఇంటికి వచ్చేస్తుంది. ఓకేనా, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ కలర్ ఇది. అండ్ డిజైన్ ప్రతి దాంట్లో కూడా మీకు వివింగ్ ఈ డిజైన్ అనేది మారుతూ ఉంటది, కలర్ చార్ట్ మారుతుంది. ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
ఫ్లవర్స్ కూడా చాలా ఎలిగెంట్ గా ఉన్నాయి మేడం.
అండ్ డిజిటల్ ప్రింట్ అయినా కూడా జస్ట్ అదేదో ఒరిజినల్ ఫ్లవర్స్ అలా తెచ్చిపెట్టిన ఫీలింగ్ వస్తుంది, అంత చక్కగా ఉందండి. చాలా లుక్ వైజ్ గుడ్ లుకింగ్ అయితే ఉంది. ఓన్లీ 850 ఐటమ్ కూడా అండి. సో ఈ సారీ ఇది
వేసుకున్నప్పుడు చాలా బాగుంది చూడండి.
అండ్ మీరు కట్టుకున్నప్పుడు కూడా మీకు ఆరాంగా వెయిట్ లెస్ అనిపిస్తుంది కదా మేడం. ఇది చాలా వెయిట్ లెస్ ఉంది సారీ.
అవును మేడం,
అండ్ స్మూత్ గా ఉండడం వల్ల మనకు నచ్చేటప్పుడు కానీ ఎక్కడ ఫ్రిల్స్ దగ్గర పట్టుకోవడం అలా ఏమి ఉండదు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది.
ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది.
అండ్ స్లీవ్స్ కి అయితే మనకి సాటిన్ బార్డర్ కూడా వస్తుంది అండి, చాలా బాగుంది. కంప్లీట్ ప్యూర్ ఫ్లోరల్స్ పైన నేను ఇందాక చెప్పాను, ఫ్లోరల్ సారీస్ మనం వేర్ చేసిన మన వయసు మనం కొంచెం తగ్గించుకోవచ్చు అని చెప్పేసి అంత బ్యూటిఫుల్ సారీస్ అయితే ఉన్నాయి. మనం మనం చూపించేస్తాను. ఓన్లీ 850 రూపీస్ అండి, బై ఎనీ ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. నెక్స్ట్ కలర్ చార్ట్ అండి. నిజంగానే మేడం ఇది చాలా బాగుంది సారీ. అంటే ప్రీవియస్ అన్ని బాగున్నాయి, బట్ ఇది లైట్ పిస్తా షేడ్ వచ్చింది కదా, దానిపైన ఈ ఫ్లవర్స్ అనేది ఎక్సలెంట్ గా వచ్చాయి. మీరు చూడొచ్చు ఎవ్రీ శారీలో కూడా మీకు కలర్ లైక్ ఫ్లవర్ డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉంది, మంచి వేరియేషన్ ఇచ్చాడు అనమాట. సో మన బడ్జెట్ లోనే దట్టు కూడా ఇంకొకటి మీరు అబ్జర్వ్ చేస్తే ఈ సాటిన్ లో మీకు ఇక్కడ సెల్ఫ్ లైన్స్ వచ్చాయన్నమాట, కనిపిస్తుంది కదా ఇక్కడ ఇలా అయితే వచ్చేసాయి. సూపర్ ఉందండి సారీస్, ఎవ్రీ సారీ సూపర్ ఉంది. మీరు చేయాల్సిందల్లా మీకు నచ్చిన సారీ లేక మీకు నచ్చిన కలర్ అండ్ డిజైన్ చూసుకొని కలర్ కాంబినేషన్ చూసుకొని నచ్చింది ఇట్టే బుక్ చేసేసేయండి. సో లోకల్ వాళ్ళు వెంటనే వచ్చి షాప్ చేసుకునే స్టాక్ అయితే ఇప్పుడు arrive అయింది.
దీని blouse
సో 1 మీటర్ బ్లౌజ్ చూడండి, 1 మీటర్ బ్లౌజ్, టెన్షనే లేదబ్బా మనలాంటి వాళ్ళకి, ఆరామ్సే మనం కుట్టించుకోవచ్చు. ఓన్లీ 850 అండి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ కలర్ చార్ట్ అలాగే డిజైన్ అండి. ఇదంతా కూడా చూడండి, మంచి యాష్ కలర్ పైన బేస్ వచ్చేసి ash colour madam, brown ఉందా, బ్రౌన్ పైన మనకు ఆరెంజ్ ఫ్లవర్స్, ఈ మందారం పూలు మేడం ఇవి మొత్తానికి.
brown brown madam, brown మీద orange కలర్.
సో డిజిటల్ ప్రింట్ లో ఏ మనకు సంబంధించిన పూలు అంటే బాగా బాగా తెలిసిన ఫ్లవర్స్ ఏమైనా వస్తాయో వెయిట్ చేస్తున్నా. సో మొత్తానికి వచ్చేసాయండి మందారం పూలతో శారీ అన్నమాట. సూపర్ ఉంది శారీ, కలర్ కూడా ఎక్సలెంట్ గా అయితే ఉంది. ఎవరికైనా ఏ ఫేర్ గా ఉన్న వాళ్ళకైనా చాలా బాగుంటుంది.
జర్నీ పర్పస్ చాలా బాగుంటాయి మేడం.
అండ్ కలర్ కూడా మేడం మరీ ఫేర్ గా ఉండే వాళ్ళు వేసుకోవాలి ఇలాంటివి, లేకపోతే కొంచెం డల్ షేడ్ డల్ గా ఉన్న వాళ్ళు ఇలాంటి ప్రిఫర్ చేయకూడదని ఏం లేదు, ఎవరికైనా కూడా ఇట్టే సెట్ అయిపోతాయండి. 850 రూపీస్ ప్రతిసారి నేను చెప్పే అవసరం లేదు. 850 buy any two free shipping అండి. అండ్ ఈ సారీ బ్లౌజ్ చూడండి, ఎవ్రీ సారీ కూడా ఈ ఫ్లోరల్ అనేది చేంజ్ అవుతుంది. సో అందుకోసం మేము ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నాం. ఫ్లోరల్ మారుతుంది కానీ కాస్ట్ ఫ్యాబ్రిక్ ఒకటే ఉంటది, ఫ్లోరల్ డిజైన్ మారుతుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది చూడండి గైస్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది సూపర్ ఉంది. దీంట్లో కొంచెం 2 షేడ్స్ అయితే కనిపిస్తున్నాయి మనకు.
సో మధ్యలో స్కై బ్లూ వచ్చినప్పటికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ మల్టీ షేడ్స్ తో ఫ్లవర్ కూడా డిఫరెంట్ గా వచ్చేసింది. సో ఇక ఇది వచ్చేసి బేసిక్ గా ఇది MRP 950 అండి. మొదటి నుంచి చూపించిన సారీ అన్ని కూడా 950. ప్రతి దాంట్లోనే మనకు Bhaamas నుంచి డిస్కౌంట్ ఉంటుంది. డిస్కౌంట్ పోను 850 రూపీస్ అయితే వస్తుంది. సో దీని బ్లౌజ్ కూడా ఒక్కసారి చూపించేస్తాను. పక్క పన్నా కూడా మీకు ఈజీగా శారీ పన్నా కావచ్చు, బ్లౌజ్ పన్నా కావచ్చు, మీకు ఎక్కడ కూడా వారా ఉండదు. ఒకసారి చూడండి. సో బేసిక్ గా మేడం అదే ఆన్లైన్ లో బుక్ చేయాలంటే అదే అందరూ కూడా ఆలోచిస్తారు. సో మెజర్మెంట్ ఎలా ఉంటుందో ఏమో, మనకు వస్తుందా రాదా పన్నా అనేది.
పెద్ద పెద్ద పన్నా ఉంటుంది మేడం.
పెద్ద పన్నా ఉంది, మీకు ఇబ్బంది ఏది ఉండదు. సో 850 రూపీస్ ఓన్లీ. సో ఇంకా ఒక 3-4 డిజైన్స్ ఉన్నాయి ఇందులోనే, వన్ బై వన్ చూపించేస్తాం, స్కిప్ చేయొద్దు. సో ఎందుకు ఇలా చూపిస్తున్నామంటే ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో మీకోసం ఇంత వివరంగా ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వావ్ వావ్ వావ్, మంచి onion shade madam. Onion shade ఈ మధ్య బాగా ఫేమస్ అవుతుంది మేడం. ఫేమస్ అండ్ బాగా వస్తున్నాయి డిజైన్స్ దానిపైన.
అవును, ఎక్కువ వస్తున్నాయి.
అండ్ లుక్ వైజ్ కూడా మంచి లుక్ తీసుకొస్తుంది. ఈవెన్ డ్రెస్సెస్ క్లాసీ లుక్స్ వస్తున్నాయి.
క్లాసీ లుక్ ఉంటుంది.
అండ్ ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా ఇట్టే మ్యాచ్ అయిపోతుంది ఆనియన్ షేడ్. ఒకసారి చూడండి, ఆనియన్ షేడ్ పైన మనకు మొత్తం ఫ్లవర్స్. మీరు అబ్జర్వ్ చేయండి, చూసిన ప్రతి సారీస్ లో ఒక్కొక్క దానిపైన ఒక్కొక్క డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారనమాట. ఎవ్రీ శారీ మీకు డిఫరెంట్ లుక్ లో అయితే కనిపిస్తుంది. ఇలా చూడండి, ఇంట్లో ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ ఉన్నారు అనుకోండి, హ్యాపీగా మీరు బుక్ చేసేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్క దానిపైన 4-5 ఉన్నాయి. సేమ్ యూనిఫామ్ లో కావాలనుకున్నా కూడా మీరు బుక్ చేసేసుకోవచ్చు. ఇలా చూడండి, ఫ్లోరల్ అయితే ఇలా వచ్చేసింది. బ్లౌజ్ కి 1 మీటర్ పక్కా ఉంటుంది. ఓకే గైస్, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ ఫ్లోరల్ అండి. ఈ డిజైన్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో మేడం. ఇంత డిజైన్ ఇచ్చినప్పటికీ కూడా ఎక్కడ కూడా క్లమ్జీనెస్ లేకోకుండా క్లారిటీగా ఎంత బాగుంది మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. సో బేసిక్ గా ఏంటంటే ఒక మంచి డిజైన్ శారీ కానీ, మంచి ఫ్యాబ్రిక్ లో ఉన్న శారీ కానీ మనం ఎంత ఎంత పెట్టి కొన్నామని సెకండ్ థింగ్ అండి, డబ్బులు పక్కన పెడితే. సో మంచి ఫ్యాబ్రిక్ లో కానీ డిజైన్ వేరే శారీస్ వేసుకున్నాం అంటే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది అందరికీ కూడా. అండ్ బ్లౌజ్ కూడా ఎంత చక్కగా వచ్చింది చూడొచ్చు అనమాట. ఫ్యాబ్రిక్ అయితే వేరే లెవెల్లో ఉంది, నిజంగానే సూపర్ ఉంది. 850 రూపీస్ ఓన్లీ అండి. ఇప్పటి వరకు మీ దగ్గర నాకు తెలిసి ఇప్పుడు 6 to 7 varieties చూపించాను. ఇంకొక ఈ ఐటమ్ లో లాస్ట్ వెరైటీ ఒకటి ఉంది, అది కూడా చూద్దాం. సో ఇప్పుడు 850 రూపీస్ ఈ శారీలో ఈ డిజైన్ లో లాస్ట్ వెరైటీ అన్నమాట. ఇది చూడండి, అగైన్ ఇది కూడా మంచి ఒక ముద్ద మందారం స్టైల్లో అలా వచ్చేసింది, చాలా బాగుంది లైట్ షేడ్ లో. సో దీని బ్లౌజ్ కూడా మీకు ఇలా చూపిస్తాను. ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్క వెరైటీలో ఉంది కాబట్టి నేను చూపిస్తున్నాను. ఇలా చూడండి, ఫ్లోరల్ అనేది ఎలా వచ్చిందో చూడండి ఒకసారి.
డిజైన్ కూడా చాలా ఎలిగెంట్ గా ఉంది మేడం.
చాలా అవును, చాలా బాగుంది
ఫ్లోరల్ ప్రింట్ వచ్చి గ్రీన్ కాంబినేషన్ లో చాలా బాగుంది.
చూడండి. అండ్ ఈ సాటిన్ రావడం వల్ల మంచిగా మెరుస్తుంది శారీ కూడా.
మరీ డైలీ వేర్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఉంది, ఆఫీస్ వేర్ లో ఉంటుంది.
డైలీ డిఫరెంట్ ఫంక్షన్ వేర్ కూడా మనం వేర్ చేయొచ్చు, సింపుల్ సూపర్ గా ఉంటాయి. ఇందాక మనం చూపించిన శారీస్ ఇవన్నీ కూడా చూసాం చూడండి. మొత్తం ఫుల్ స్టాక్ అయితే ఉంది. సో వెంటనే మీకు నచ్చిన శారీ ఏదన్నా ఉంటే వెంటనే షాప్ చేసేసుకోండి. మన Bhaamasకి వచ్చేసి ఆన్లైన్ వాళ్ళు స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. మీకు ఏదైనా కలర్ నచ్చినా కూడా దానికి వాట్సాప్ చేయండి. విత్ ఇన్ 2 డేస్ లో మీ ఇంటి వరకు వచ్చేలాగా పంపించేస్తారండి. ఓకే, నెక్స్ట్ ఇంకా బోల్డ్ అండ్ శారీస్ ఇలానే బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ చాలా ఉన్నాయి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూద్దాం రండి. శాంతి గారు, స్టార్టింగ్ నేను చూసిన వాళ్ళందరూ కూడా మీరు కట్టుకున్న శారీ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని అడుగుతూ ఉంటారు, అనుకుంటూ ఉంటారు. సో మీ అందరి కోసం తీసుకొచ్చేసాం. శాంతి గారు వేర్ చేసిన శారీ ఇది మాకు యాక్చువల్గా మీకు 1330 ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 1200 రూపీస్ మాత్రమేనండి. సో దీంట్లో స్పెషాలిటీ ఏంటనేది చూద్దాం ఒకసారి. మేడం శారీ ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే యాక్చువల్ బ్లౌజ్ డిఫరెంట్ అయితే ఉంది. దీనికి వచ్చిన బ్లౌజ్ నేను చూపిస్తాను.
Satin border with digital print. Fabric వచ్చేటప్పటికి మనకు జార్జెట్ ఫాబ్రిక్ స్టైల్లో కనిపిస్తుంది. చక్కగా మంచి డిఫరెంట్ ప్రింట్ తో వచ్చింది. ఇందులో మీకు ఏది పోయేది, ఎన్ని వాష్ అయినా ఆ స్టైల్లో అనిపిస్తుంది.
ఇదైతే జార్జెట్ కాదు మేడం, రింకీ క్రేప్ లాగా చాలా బాగుంటుంది.
అవును.
హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది క్లాత్ కూడా.
అవును, అంటే ఈ ఫ్యాబ్రిక్ చూడంగానే జార్జెట్ స్టైల్ అనిపిస్తుంది, కానీ ఇప్పుడు వచ్చిన కొత్త ఫ్యాబ్రిక్స్ అన్ని వస్తున్నాయి.
కానీ
ఇప్పుడు మీరు ఈ ప్రింట్ గానీ క్లాత్ గానీ ఎన్ని వాష్లు చేసినా ఏం చేసినా కూడా అస్సలు పోనే పోదండి. మీ ఓపిక, కట్టుకున్న రోజులు కట్టుకోవచ్చు, చక్కగా కట్టుకోవచ్చు అన్నట్లు. ఇంకా సో ఇందాక శాంతి గారు కట్టుకున్న సరే సేమ్ ఇదే డిజైన్ అయితే వస్తుంది. బట్ కలర్స్ అయితే మీకు వేరే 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 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక్కసారి చూడండి. పైన వచ్చేటప్పటికి satin border with digital print చక్కగా వచ్చింది. ఫ్యాబ్రిక్ స్మూత్ ఉంటుంది అండ్ స్మాల్ బార్డర్ వచ్చింది పైన వచ్చేటప్పటికి. అండ్ కింద మనకి ఈ బార్డర్ వచ్చేటప్పటికి కొద్దిగా పెద్ద బార్డర్ వచ్చేసింది.
పెద్ద బార్డర్ ఇచ్చాడు.
సో శారీ మొత్తం కూడా ఒక్కసారి ఇలా చూడండి, ఫ్యాబ్రిక్ ఎంత సాఫ్ట్ ఉందంటే, అండ్ ఈ శారీ ఐరన్ కూడా అవసరం లేదు మేడం, మెయింటెనెన్స్ ఫ్రీ ఇది.
ఏది అవసరం లేదు.
నాలాంటి బద్దకస్తులకి డైలీ ఇంట్లో పిల్లల్ని చూసుకొని ఫ్యామిలీని చూసుకొని డైలీ వర్క్ చేసే ఉమెన్స్ కి మనల్ని మనం మన గురించి మనం పట్టించుకోవడానికి చాలా తక్కువ ఉంటుంది కదా. అలాంటి టైంలో అదే అలాంటి వాళ్ళు ఇలాంటి శారీస్ పిక్ చేసుకుంటే మెయింటెనెన్స్ ఫ్రీగా మీరు చక్కగా రెడీ చేసి వెళ్ళొచ్చు.
ఆఫీస్ వేర్ లో డిజైనర్ పీసెస్ మేడం.
రెడీ ఇన్ సెన్స్ ఏమంటే మనకు కంఫర్ట్ గా మనం వెళ్ళొచ్చు అనేది చెప్పాలని నా ఉద్దేశము. సో ఈ శారీ మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ 1200 రూపీస్ లో అయితే వచ్చేస్తుందండి. సో నేను ఇందాకే చెప్పాను బై 2 ఫ్రీ షిప్పింగ్ అండి. సో మిస్ చేసుకోవద్దు. సో ఒక 100-150 రూపాయలు మనకు షిప్పింగ్ మిగిలినా కూడా సో మనకు స్టిచ్చింగ్ చార్జెస్ లోనో పాల్స్ చేంజ్ చేయడంలో దేనికో దానికి యూజ్ అవుతుంది, మీకు నేను చెప్పే అవసరం లేదు. సో ఇక్కడ చూడండి, బ్లౌజ్ కూడా మీకు ఇట్లా మ్యాంగో బుటాస్ అలా మ్యాంగో మేడం ఇదంతా మ్యాంగో బుటాస్ వచ్చేసింది మొత్తం.
అవును మేడం,
దీనికి కూడా మనకు బ్లౌజ్ కూడా బార్డర్ ఈ విధంగా సాటిన్ బార్డర్ ఇచ్చి హైలైట్ చేశారు. ఈ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ తీసుకొచ్చారు. బేసిక్ గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మేడం, ఇలాంటి ఫ్యాబ్రిక్ వచ్చినప్పుడు బ్లౌజ్ రా సిల్క్ ఏదో చెత్త చెత్త వేస్తుంటారు.
అవును,
అప్పుడు శారీ నచ్చుతుంది చాలా మందికి, అబ్బే బ్లౌజ్ బాగా కట్టేసి పడేసే అంటాం. కానీ మీకు అలాంటి అవకాశం ఇక్కడ ఇవ్వట్లేదు. సేమ్ ఫ్యాబ్రిక్ తోని మీకు అదే కంఫర్ట్ రేంజెస్ లో బ్లౌజ్ కూడా ఉంది. సో ఆరామ్సే బుక్ చేసుకోండి. దీంట్లో ఉన్న కలర్స్ చూపిస్తాం రండి ఒకసారి. అండ్ ఇందులో కలర్స్ లో మనకు బ్లాక్ అవైలబిలిటీ ఉంది. బ్లాక్ లవర్స్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. కలర్ షేడ్స్ అయితే మస్త్ అయితే ఉన్నాయి. అన్ని కూడా డిఫరెంట్ షేడ్స్ వచ్చాయి. రెగ్యులర్ గా దొరికే షేడ్స్ కంటే ఇవి కొద్దిగా షేడ్స్ డిఫరెంట్.
యూనిక్ డిజైన్స్ మేడం.
అవును, చాలా బాగా వచ్చాయి. ఇవన్నీ కూడా 1200 రూపీస్ అండి. సింగిల్ శారీ మీరు ఏదైనా సరే బుక్, సింగిల్ శారీ అయినా సరే పంపిస్తారు. But buy any two free shipping లో వచ్చేస్తుంది. నెక్స్ట్ శారీ అండి సిఫాన్ జార్జెట్ లో. సో మీరు డైలీ వేర్ బేసెస్ కానీ సింపుల్ పార్టీస్ కూడా వీటిని యూజ్ చేయొచ్చు. ఎందుకంటే సో మంచి రిచ్ లుక్ తో ఉన్న బార్డర్ వచ్చేసింది కాబట్టి. సో బేసిక్ గా ఇలా చెక్స్ ఐటమ్ చూడంగానే ప్రతి ఒక్కరికి ఇప్పుడు డోలా ఫీవర్ నడుస్తుంది కదా మేడం.
అవును,
సో చెక్స్ దీనిపైన ఓకే ఇలా డిజైన్ వచ్చిందంటే డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది అని చెప్పేసి చక్కగా ఇలా పప్పులో కాలేసే అవకాశం అయితే ఉంది. కానీ ఇది సిఫాన్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. చాలా సాఫ్ట్ గా అయితే ఉంటుంది. విత్ బాందిని ప్రింట్ అయితే వచ్చేసింది. మీరు చూస్తే ఈ చెక్స్ లో కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. సో మనకు దూరం నుంచి కనపడదు, బట్ కాకపోతే ఒక్కసారి చూడండి ఇలాగా ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఈ సెల్ఫ్ డిజైన్ అనేది మీకు ఇక్కడ బాక్స్ మధ్యలో కనిపిస్తుంది చూడండి. ఎంబోజ్ స్టైల్లో అలా వచ్చింది, చాలా బాగుంది. అక్కడక్కడ మనకు బాందిని బుటాస్ లో కూడా మనకు డిఫరెంట్ గా ఇచ్చారండి. ఈ పీసెస్ కానీ కాంబినేషన్స్ కానీ ఖచ్చితంగా డిఫరెంట్ పీసెస్ అని చెప్పొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ అయిన పీసెస్ లో the best pieces అని చెప్పొచ్చు అన్నట్లు ఇంకా. సో ఒక్కసారి చూడండి, 1280 అండి ఇది ఎంఆర్పి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 1150, 1150 రూపాయలు వచ్చేస్తుందండి.
1150.
ఎంత రిచ్ లుక్ ఉందో చూడండి. అండ్ మోర్ ఓవర్ పెట్టే వాళ్ళకి కానీ ఇంత తక్కువ బడ్జెట్ లో రిచ్ లుక్ అంటే ఏదైనా ఒక పట్టు సారీ కానీ ఒక ఇమిటేషన్ పట్టు కానీ ఇస్తే ఏమవుతుందంటే మేడం, అది తీసుకుని అక్కడ వెళ్ళడం తప్పితే ఏముండదు. ఇలాంటి సారీస్ మనం గిఫ్ట్ పర్పస్ కింద ఇచ్చినా కూడా వాళ్ళు ఏదో మన కళ్ళ ఎదుట కట్టుకొని తిరుగుతారంటే 2 రోజులన్నా. పట్టు సారీ ఇస్తే మాత్రం అది మీ కోరిక నెరవేరదు నిజంగానే. సో 1150 అండి. దీంట్లో మీకు సో బ్లౌజ్ కూడా మనకు రన్నింగ్ వచ్చేసి రన్నింగ్ లో మనకు చెక్స్ ఇచ్చి సేమ్ రన్నింగ్ ఐటమ్ అన్నమాట ఇది.
చెక్స్ ఇచ్చారు.
సో చెక్స్ ఇచ్చి హైలైట్ చేశారు దీంట్లో కూడా.
కలర్స్ చాలా బాగున్నాయి మేడం.
సూపర్ కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. ఇలా చూడండి, ఇలా అయితే ఉంటుంది బ్లౌజ్. ఈ కలర్స్ అన్ని కూడా అన్ని డిఫరెంట్ షేడ్స్, డిఫరెంట్ షేడ్స్ అంటే కాంబినేషన్స్ అండి. మీరు ఇక్కడ చూడండి, పర్పుల్ కి ఎల్లో, ఈ మస్టర్డ్ ఎల్లో కి రామా గ్రీన్ కానివ్వండి, కాంబినేషన్స్ చూడండి. బార్డర్ అనేది డిఫరెంట్ గా మంచి పింక్ కి ఇలా బ్లాక్ కాంబినేషన్ ఇట్లా వచ్చారండి. 1150 రూపీస్ ఓన్లీ అండి ఈ సారీస్ వచ్చేటప్పటికి. సో మీకు యాక్చువల్ గా చెప్పాలంటే ఒక మంచిగా ఈ టైప్ ఆఫ్ సారీ ఒకటి మనం స్టార్టింగ్ లో ఒకటి మనం చెప్పాం కదా, ఆ సారీ రెండు బుక్ చేసుకున్నా మీకు 2000 ఎంత వస్తుంది మేడం? 2000 వచ్చేస్తుంది అనుకుంటా.
2000లో వచ్చేస్తుంది.
2000 లో వచ్చేస్తాయి. హ్యాపీగా మీరు పండగ అయితే ఒకటి పండగ కట్టుకోవచ్చు, ఇంకో రెగ్యులర్ పీసెస్ లో కూడా కట్టుకోవచ్చు. సో 2000 రూపీస్ లో బెస్ట్ 2 సారీస్ అయితే మీరు పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సాఫ్ట్ లో రిచ్ లుక్ శారీ అండి. రిచ్ లుక్ అని ఎందుకు చెప్పానంటే ఈ వర్క్ ఏదైతే వచ్చిందో చూడండి, చిన్న బార్డర్ పైన సర్దోసి వర్క్ చూడండి ఇట్లా ఎంత బాగుందో.
సర్వస్కి వర్క్,
ఫాబ్రిక్ వచ్చేసి కంప్లీట్ గా మీకు బాగుంది. ఇప్పుడు అసలు స్మూత్ గా ఉంది ఫాబ్రిక్. నేను మొదట్లో చెప్పాను కదా మేడం, ఇవాళ మీరు తీసుకొచ్చిన డిజైన్స్ అన్ని కూడా సో పోట్లాడి మరి తీసుకుంటారు మన వాళ్ళు అని చెప్పేసి అంత చక్కగా ఉన్నాయి. సో అందులో ఈ సారీ కూడా నెంబర్ 1 గా ఉంటుంది. అండ్ రిచ్ లుక్ కూడా ఉంది.
చాలా రిచ్ లుక్ కూడా ఉంది మేడం.
కలర్స్ కూడా సూపర్ వచ్చాయి ఇందులో. సింపుల్ డిజైన్ అండి. సో మనం ఇందాక ఆల్మోస్ట్ అన్ని కొంచెం డిజిటల్ ప్రింట్ లో పెద్ద పెద్ద ఫ్లవర్స్ డిజైన్ అలా చూపించాము. ఒకవేళ మీలో ఎవరైనా ఇంకా ఇంకా సింపుల్ డిజైన్ కావాలి మాకు అంటే ఖచ్చితంగా మీకు కూడా మంచి మంచి డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, పక్కనే మీకు చూడండి ఎంత ఉందో బ్లౌజ్, 1 మీటర్ వస్తుందండి. సో చక్కగా ఇట్లా డిఫరెంట్ బుటాతో వచ్చేస్తుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి మేడం. ఇది ఎంఆర్పి వచ్చేసి మనకు ఎంత వస్తుందో చూస్తాను. ఎంఆర్పి వచ్చేటప్పటికి మనకు 1380 అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 1250కి వస్తుందండి. 1250 అండి. కలర్స్ అయితే అన్ని కూడా మీకు పేస్ట్ కలర్స్ ఉన్నాయి, అలాగే డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి. ఏ కలర్ కూడా మాకు వద్దు అని చాలా రిచ్ రిచ్ లుక్ ఉంది మేడం, చాలా బాగుంది.
శారీ అయితే చాలా రిచ్ లుక్ ఉంటుంది.
ఈవెన్ మీరు ఇలా వేసుకున్నా కూడా ఈ సారీ పైన ఎంత బాగా కనిపిస్తుంది చూడండి ఒక్కసారి. వావ్, పళ్ళు కూడా, పళ్ళు డిజైన్ ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి, ఎంత రిచ్ లుక్ ఉందో బాబా. సూపర్ మేడం, చాలా బాగుంది సారీ ఇది. కలర్స్ చూడండి, పేస్టల్ కలర్స్ దగ్గర నుంచి ఇలా బ్రైట్ కలర్స్ దగ్గర వరకు మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఎల్లో కానివ్వండి, సో ఆనియన్ షేడ్స్, బ్లూ లో అండ్ పింక్ లో ఇంకొక పీస్ ఉంది. ప్రతి దాంట్లోనూ 2 2 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. వెంటనే బుక్ చేసేసుకోండి. సో గైస్ నెక్స్ట్ సారీ అండి. మేడం ఈ సారీ చూడంగానే సో రెగ్యులర్ బేసిస్ లో ఇలా ఫ్లవర్స్ కానీ ఇవన్నీ కూడా రెగ్యులర్ బేసిస్ లో అనిపిస్తుంది. బట్ వన్స్ ఒక్కసారి మీరు ఫాబ్రిక్ కానీ ఈ బార్డర్ లిస్ట్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే మాత్రం సూపర్ ఉంటుంది. 1250 రూపీస్ ఆఫ్టర్ డిస్కౌంట్ అయితే వస్తుంది. ఫాబ్రిక్ వచ్చేటప్పటికి మీకు పక్క మీకు జార్జెట్ పైన ఈ విధంగా మీకు సిల్వర్ తో ఉన్న డిజైన్, అలాగే వీవింగ్, ఇదంతా వీవింగ్, ఇదంతా మనకు థ్రెడ్ మేడం, మన పోయేది కూడా ఏం లేదు ఇందులో.
వీవింగ్ మేడం, లైన్స్ అంతా సిల్వర్. అవును, ఏం లేదు.
కంప్లీట్ డిజిటల్ ప్రింట్ సారీ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. బార్డర్ వచ్చేసి రిచ్ లుక్ అండి. సో బార్డర్ వచ్చేసి అగైన్ మన సిల్వర్ బార్డర్ వచ్చేసింది.
సిల్వర్ బోర్డర్.
అగైన్ మనకి ఇక్కడ చూడండి, మనం ఇలా ఇచ్చాడు కదా, ఇది కాంట్రాస్ట్ ఇచ్చాడు వైట్, చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ కూడా కుచ్చుకోవడం కానీ ఏం లేదు, చాలా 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 సాఫ్ట్ గా అయితే ఉంది ఈ సారీ. సూపర్ ఉన్నాయి. దీంట్లో కలర్ చార్ట్ కూడా అద్భుతంగా వచ్చాయండి. అండ్ ఈ సారీ మీకు మీ బడ్జెట్ లో కూడా వచ్చేస్తుంది. ఓన్లీ 1250 రూపీస్ అండి. ఈ బడ్జెట్ అయితే నిజంగానే ఇంత రిచ్ లుక్ సారీ ఎక్స్పెక్ట్ చేయలేము అసలు ఇప్పట్లో మేడం.
బ్లౌజ్ చాలా బాగుంది మేడం.
నిజంగానే బ్లౌజ్ భలే ఉంది మేడం, సూపర్ ఉంది బ్లౌజ్. ఒక్కసారి ఇట్లా పెట్టుకుంటే ఒక్కసారి మేడం ఇలా వేయండి, ఎంత బాగా కనిపిస్తుంది చూడండి blouse combination. Wow, really blouse కోసమే తీసుకోలేము ఈ సారీ నిజంగానే, అంత చక్కగా ఉంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు, చాలా బాగుంది.
కాంట్రాస్ట్ అది ఈ డిజైన్ చాలా బాగా వచ్చింది. ఓన్లీ 1250 రూపీస్ అండి ఇది. దీనిలో కలర్స్ కూడా మహా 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 బాగా నచ్చాయి, అద్భుతంగా వచ్చాయి. చూపించేస్తాను. ఫ్రీ షిప్పింగ్ మర్చిపోవద్దు. Buy any two. Colour chart కూడా ఇది చాలా పెద్ద కలర్స్ క్యాటలాగ్ అయితే వచ్చేస్తుందండి. చాలా కలర్స్ కూడా అవైలబిలిటీలో మీకు 8 to 9 designs అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లోనూ 2 2 పీసెస్ ఉన్నాయండి, 2 3 కూడా ఉన్నట్లున్నాయి. సో వెంటనే బుక్ చేసుకోండి. అండ్ స్టాక్ అనేది అవుట్ ఆఫ్ స్టాక్ కాకముందే. అండ్ వన్ మోర్ ఏంటంటే లోకల్ వాళ్ళకు కూడా నేను నా సైడ్ చిన్న రిక్వెస్ట్ అండి, ఇంత స్మూత్ ఫ్యాబ్రిక్ we that కూడా ఈ బడ్జెట్ లో నిజంగానే తొందరగా ఫాస్ట్ మూవ్ ఉంటాయి కాబట్టి సో మీరు వెంటనే రావడానికి ట్రై చేయండి. సో వెంటనే రాలేకపోయినా కూడా మీరు ఫోన్ చేసి బామా నెంబర్స్ కి వాళ్ళ ఆన్లైన్ నెంబర్ ఇచ్చాను కదా, వాళ్ళ నెంబర్ కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు, ప్రీ బుకింగ్ అనేది చేసుకోవచ్చు. ఆ సదుపాయం కూడా కల్పించారు కాబట్టి యూటిలైజ్ చేసుకోండి. సో గైస్ ఇవే కాకుండా ఎవ్రీ డే కూడా మొత్తం స్టాక్ చూసారా, చాలా స్టాక్ పాయింట్ మెయింటైన్ చేస్తారు. గోడౌన్ లో కూడా బోల్డ్ అండ్ స్టాక్ అయితే ఉంది. మీరు ఏ టైం వచ్చినా కూడా మీ బడ్జెట్ లో కావాల్సిన శారీస్ అయితే ఖచ్చితంగా దొరుకుతాయి. బేసిక్ గా నేను ప్రతిసారి చెప్పేది Bhaamas అనగానే ప్రతి ఒక్కరికి కూడా ఒక మైండ్ లో ఫిక్స్ అయిపోయారు, ఎప్పుడో ఎవరో చెప్పారని చెప్పేసి వాళ్ళ దగ్గర కొంచెం కాస్ట్లీ ఉంటాయి, అబ్బా ఫ్యాబ్రిక్ బాగుంటది అండ్ కాస్ట్ ఉంటుంది అని చాలా మంది అనుకుంటారు. అలా కాదు, ఇప్పుడు ట్రెండ్ అండ్ ఫాలో అవుతూ మీకు ఇన్స్టాగ్రామ్ లో బాగా ట్రెండింగ్ ఉన్నా కావచ్చు, మనం సోషల్ మీడియాలో ఏవైతే ట్రెండింగ్ లో ఉన్న అన్ని డిజైన్స్ కూడా మన బడ్జెట్ లో అయితే తీసుకురావడం జరిగింది. మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. అలాగే శాంతి గారు కూడా మీకు బెస్ట్ కలెక్షన్ ఇవ్వడానికి బాగా కష్టపడుతున్నారు. షాప్ మెయింటైన్ చేసుకుంటూనే ఎవ్రీడే మీకోసం ఒక కొత్త కలెక్షన్ రాగానే రీల్స్ అయితే అప్లోడ్ చేస్తున్నారు. మీకు డిస్క్రిప్షన్ లో నేను వాళ్ళ ఛానల్స్ సంబంధించిన లింక్స్ అయితే ప్రొవైడ్ చేశాను, వెళ్ళి చూడండి. సో నేను ఎప్పుడు 1 వీక్ ఒకసారి మీకు అప్డేట్స్ ఇస్తుంటాను, కానీ డైలీ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా Bhaamas Anantapurని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys, bye bye.